Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం ఎస్ అగ్రహారంలో క్వారీ లారీ డ్రైవర్ తప్పతాగి పంచాయతీ తొట్టి రిక్షాను ఢీకొనడంతో టిప్పర్లను నిలిపివేసిన గ్రామస్తులు. ట్రాఫిక్ కి అంతరాయం, భారీగా నిలిచిన వాహనాలు, అధిక లోడ్తో డ్రైవర్లు తప్పతాగి నడపడం వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయని తక్షణమే యాజమాన్యం దిగి రావాలని గ్రామస్తులు ఆందోళన.
భయపెట్టుకో.
ఆ, ఏవయ్యా కాదు, నువ్వు ఒకవేళ డ్యూటీ ఇష్టం లేకపోతే మామూలుగా ఇంటికాడ ఉండొచ్చు కాదు. ఆ? నీ వల్ల మొత్తం వన సైడ్ తెంగిలా అన్నావు.
అసలు ఏడు పిల్లలు వస్తున్నారు, పెద్దలు వస్తున్నారు అన్నది ఏం చూడలేదు.
వాటర్ రావాలి ఇక్కడ, పరిష్కారం చెప్పాలి, ఇక్కడ న్యాయం జరగాలి, న్యాయం జరగాలి. లారీ వాంట రావాలి, లారీ నిలిపెట్టాం. డ్రైవింగ్ కాదండి, ఎత్తు వస్తున్నాడు ఎవడ పడతాడు, పిల్లడైతే ఎవడు. ఆ పరిష్కారం కావాలి మాకు, న్యాయం జరగాలి. జనాలు ఎండేలు కావాలి, మేనేజ్మెంట్ మొత్తం అంతా ఇక్కడికే రావాలి. ఇదే మేము కోరుకున్నది. ఇవాళ పిల్లలు ఏదైనా ఓవర్లోడ్కి అయితే బాగా బేభత్సగా వెళ్తున్నారు లారీ వాళ్ళు, కానీ ఏదైనా స్లోగా వెళ్ళమని చెప్తాం. ఆర్గ్యుమెంట్ చేయడానికి మేము ఆపడానికి సరిపోనాం. కానీ విలేజ్ అంటే పిల్లలు, చంటి పిల్లలు, పెద్దలు ఎవరైనా సరే ఇవాళ జరిగిన దానికి ఎవడైనా ఉన్నా సరే రెస్పాన్సిబుల్ ఎవరు అవుతారు చెప్పండి. అది ఏదైనా జరిగిన ప్రమాదం ఎవరికన్నా మీ పిల్లలు మా పిల్లైనా సరే ఎవడు రెస్పాన్సిబుల్ అవుతాడు చెప్పండి. అవునా కదా? దానికి ఏం కాదు, అట్లా మేము వెళ్ళొద్దని అట్లా జాగమని చెప్తున్నాం. వాడు అంతగా అయితే డ్యూటీ చేసిపోతే ఏదన్నా సరే పడుకొని వెళ్ళమని చెప్పు, నెక్స్ట్ డే డ్యూటీ చేసుకోమని చెప్పమనండి, అంతేగాని అనేది ఏం కాదు. ఎలా ఇప్పుడు ఆ డ్రైవర్ ఏమో డ్రింక్ చేస్తున్నారు.
డ్రింక్ చేసి ఉన్నాడండి.
అది నిజంగా పరిస్థితులు ఏ పిల్లలు ఉన్నా సరే ఎవరికైనా ప్రమాదం జరిగితే ఎవడు ఓనర్ ఏం చేస్తాడు? ఏమంటే ఏదో డొనేషన్ కింద ఇచ్చేస్తా అంటాడు, ఐదు రూపాయలు ఇచ్చేస్తా అంటాడు. ఎవరికాళ్ళు ఆ లక్ష రూపాయలు ఆ? మనిషి ఎవడేస్తాడు? మేము ఎలా అంటే జాయిగలమని చెప్పి అంటున్నాను. దానికి ఇప్పటి నుంచి ప్రతి సంవత్సరం చెప్తాను అంటున్నాను.
ఈ
ఇదే పైడిపాల నుంచే వస్తుందండి. ఇక్కడ లోడ్ ఎక్కడి నుంచి వెళ్తున్నాం మనకు తెలీదు. అది లోడ్ అనేది ఎక్కడికి వెళ్తుందో తెలియదు మాకు.
బాగా ఓవర్లోడ్ వేస్తారా?
బాగా ఓవర్లోడ్ వెళ్తుందండి. యాభై నలభై టన్నుల దాకా వెళ్తుంది. అక్కడ తీగలు కూడా మన జాతరలు కూడా తీగలు కూడా తెంపుకొని పోయారు వాళ్ళు.
డ్రింక్ అంటే ఇది మనం డ్రింక్స్ కోసం.